మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని శ్రీకృష్ణవేణి పాఠశాలలో ఆషాఢం బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని విద్యార్థులకు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసే విధంగా బోనాల ఉత్సవాలు నిర్వహించారు. మట్టి కుండలో అమ్మవారికి నైవేద్యం తీసుకొని డప్పు చప్పుళ్ళు, పోతరాజుల విన్యాసాల మధ్య తలపై బోనం పెట్టుకొని చిన్నారులు ఊరేగింపు నిర్వహించారు. విద్యార్థులకు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసే విధంగా బోనాల ఉత్సవాలు నిర్వహించినట్లు ప్రిన్సిపల్ రామకృష్ణన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో director Nagaraju, vice principal Nazeer, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వీక్షిస్తున్న ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మన తెలంగాణ రాష్ట్ర పండుగలలో అతి ముఖ్యమైనటువంటి రెండు పండుగలలో అన్- అందులో బతుకమ్మ పండుగ ఒకటి అయితే బోనాల పండుగ అతి ప్రవి పవిత్రమైనది. ఇది ఈ వర్షాకాలం అంటే ఏ, జూన్, ఆ, ఆగస్టు అంటే ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వచ్చి ఈ ఆడపిల్లలందరూ కూడా ఆ, తమ అమ్మవారికి ఈ భోజన నైవేద్యాలు, అంటే భోజనం అనే పదానికి వికృతి బోనం, అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఆ, అంతేకాకుండా ముందుగా ఇక్కడ మన గోల్కొండ ప్రాంతంలో ముందుగా ఈ పండుగను జరిపిన తర్వాత తర్వాత లస్కర్ ఇది ఉజ్జయిని మహంకాళిలో జరుపుతారు. తర్వాత లాల్ దర్వాజా, ఆ విధంగా అట్లనే ప్రతి గ్రామంలో ఇస్తో ఈ ఉత్సవాలను జరుపుతూ ఉంటుంటారు. అదేవిధంగా ఈ మా పాఠశాల తరపున మరి రేపు సెలవు దినం ఆదివారం కావడం వలన మా శ్రీకృష్ణవేణి పాఠశాలలో మరి ఈ యొక్క సాంప్రదాయ నృత్యాలతో, పోతరాజులతో, సాంప్రదాయ దుస్తులతో అమ్మవారికి ఈ యొక్క ఆడపిల్లలందరూ కూడా చాలా చక్కగా తయారై బోనాలు సమర్పించడం జరిగింది. అందుకు మేము మా ఉపాధ్యాయ వర్గం, తర్వాత ప్రిన్సిపాల్, తర్వాత డైరెక్టర్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పండుగలో పాల్గొని ఆనందాన్ని తె- తెలియజేసుకుంటున్నాం.
Principal of this uh, Krishnaveni Talent School, and today we are celebrating Bonalu in our school. So everyone is very much uh, delighted and happy, and even the Potrajus and all, they are uh, dancing very perfectly. So this is the first time we are celebrating this Bonalu in our school. Thank you very much. Bonalu.